సపోర్ట్‌గా ఉంటామని మనం చేసుకుంటున్నాం. అలాగే ఈ భక్తులందరూ కూడా ఎటువంటి గొడవలు లేకుండా శ్రీ మోదకొండమ్మ arts dance baby dance group వాళ్ళని సహకరిస్తూ అందరినీ.
అలాగే వాసుదేవ్ గారి చేతుల మీద అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. బుల్లిబాబు అన్నయ్య గారు, మన కొట్నాపల్లి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పాంగి చిన్నబాబు గారు చేతుల మీద టీ షర్ట్ అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఉరాడ యూత్ నుంచి వినోద్ కుమార్ మరి టీ షర్ట్ బహుమానం మరి స్పాన్సర్ అందుకోవాలని కోరుకుంటున్నాము. ఉరాడ నిమ్మలపాడు యూత్ కోటిబాబు గారు కూడా మరి గెమ్మేని రాంప్రసాద్ మాస్టర్ చేతుల మీద అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మెంబర్స్ తరపున మరి శాలువ సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి.
Hello, hello, hello.
మరి శ్రీ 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 నీలకంఠేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే వారాజు.
అలాగే వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పార్టీ మెంబర్స్ సన్మానించాలని కోరుకుంటున్నాము. వారి సహాయ సహకారాలు ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం కూడా వారి ఆశీస్సులు ఉండాలని, వారి సహాయ సహకారాలు అందించి.